నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మీ ముందుకు ఈరోజు డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, డెబ్బై ఏడు వేలు అనుకోర్రి. B M W X one S drive twenty D, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పానారమిక్ సన్ రూఫ్ వస్తుంది, ఆటో గేరు, ఆ, బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక పోలీస్ ఆఫీసర్ది, పెద్ద పెద్ద ప- పెద్ద ఆఫీసర్దే ఈ బండి అమ్మకానికి వచ్చింది. అయితే వాళ్ళ బంధువులది. సారు మనల్ని యూట్యూబ్లో పెడతా అంటే అద్దన్నాడు, కానీ వాళ్ళ ఇంటి ముంగటనే పెట్టి రీల్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఇది, Nexa blue colour, S drive twenty D. బండికి టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. భయ్యా తోడ బానా టుటానా. బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. రెండు వేల పదహారు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు సెప్టెంబర్ రిజిస్ట్రేషన్. ఎక్కడ బండికి పెయింట్ పడలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బానట్లా పట్టేది. పోలీస్ ఆఫీసర్ బండి సార్. బండి మొత్తం సూపర్ ఉంది. బండికి ఎక్కడ ఎలాంటి యాక్సిడెంటల్ హిస్టరీ లేదు. మీకు ఆర్సీ పెట్టమంటే పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఈ బండికి బానటు ఇట్లనే వస్తుంది, మన వేరే బండ్ల లెక్క రాదు. ఆ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఇది. B M W X one X drive twenty D డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకేం చెప్పలేడు, నేను కనుక్కొని చెప్తా. పోలీస్ ఆఫీసర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నెక్సా బ్లూ కలర్ బండి. ఇది శశి నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్ ఈ బండికి ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా నేను షేర్ చేస్తా. సార్ది యూనిఫామ్ బండ్లోనే ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. B M W X one S drive కేవలం సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి పది ఎయిర్ బ్యాగులు వస్తాయి, panoramic sun roof, auto gear. బండికి ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది లెఫ్ట్ది, రైట్ దాని సంగతి మనకు తెలియదు. ఆ డోర్ తీయరాదు, పిల్లర్ ఉంది ఆడ. బండి అయితే ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. ఈ బండి ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. టూ థౌజండ్ సిక్స్టీన్ సెప్టెంబర్లో తయారైంది, టూ థౌజండ్ సిక్స్టీన్ సెప్టెంబర్లోనే రిజిస్ట్రేషన్ అయింది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.